ఎవరిని గురించి వినాలి? లోక వార్తలు వినొద్దు, సినిమా మాటలు వినొద్దు, రాజకీయ మాటలు వినొద్దు, పోసుకోలు మాటలు వినొద్దు. ఎక్కడ దేవుని వాక్యం వస్తుంటే అక్కడ వినండి, వినడానికి వేగిరపడండి. మంచుందా? మంచి స్తోత్రం చెప్పాడా? నేర్చుకో, పాటించు. అన్నీ నేను చెప్తానని చెప్పలేను కదా. దేవుడు నాకు ఇచ్చిన ఈ ఆయుష్కాల దినముల్లో ఎన్నని చెప్పగలను మీకు? నా దేవుని సంకల్పం అంతా మీతో చెప్తున్నాను, ఏది దాచుకోకుండా చెప్తా ఉన్నాను. ఎంత ప్రయాసైనా ఓపికన్నా లేకపోయినా చెప్తా ఉన్నాను. నేర్చుకోండి, విన వినడానికి వేగిరపడండి, మాట్లాడడానికి కోప్పడడానికి నిదానించండి. చాలాసార్లు చాలాసార్లు ఈ యొక్క అనుభవాలు మన జీవితాల్లో లేక, వాళ్ళు చెప్పేది మనం వినక అప్పుడు అనిపిస్తుంది, అయ్యో ఆ అన్న ఏదో చెప్పబోయాడు ఆ రోజు కోప్పడి నేను సగమే విని అంత తొందర చెప్పొచ్చేవాళ్ళ మాకు అని వెళ్ళిపోయాను నేను అని బాధపడతాం కదా.